కొత్తిమీరతో ఒకసారి ఇలా పచ్చడి ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇది అన్నం, ఇడ్లీ, దోశలోకి బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత టూ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు అనేది ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని కూడా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మీరు కనుక పచ్చడి అనేది స్పైసీగా కావాలంటే పచ్చిమిర్చి అనేది ఎక్కువ యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చిని, పల్లీని ఒక ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలోకి కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత కొత్తిమీరకి లైట్గా నీరు వస్తుంది కదా, ఈ నీరు ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలోకి కొద్దిగా నూనె పోసుకుని కట్ చేసుకున్న టమాటాలు వేసుకుని మధ్య మధ్యలో కలుపుతూ టమాటాలు మెత్తగయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ కొత్తిమీర పచ్చడిలో టమాటాలు అనేది తక్కువ ఉండాలి, అలాగే కొత్తిమీర అనేది ఎక్కువ ఉండాలి. అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. టమాటాలు మెత్తగా ఉడికిన తర్వాత కొద్దిగా చింతపండు వేసుకుని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిర్చి వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇదే మిక్సీ జార్లోకి మనం ఉడికించుకున్న టమాటాలు, తర్వాత కొత్తిమీర కూడా వేసుకుని హాఫ్ టీ స్పూన్ సాల్టు, పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొన్ని ఎల్లుల్లిపాయలు వేసుకుని మధ్య మధ్యలో కలుపుతూ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపు పెట్టుకుందాం. పచ్చడి మిక్సీ పట్టేటప్పుడు వాటర్ ఏం పోయనవసరం లేదు, కొద్దిగా గట్టిగానే మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నూనె పోసుకుని ఆవాలు, అలాగే పచ్చెనపప్పు, మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న పచ్చడి వేసుకుని ఒకసారి బాగా కలిపి ప్లేట్లోనికి సర్వ్ చేసుకుంటే అంతేనండి. ఎంతో టేస్టీగా ఈజీగా కొత్తిమీర పచ్చడి రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇది అన్నం, ఇడ్లీ, దోశలోకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ కొత్తిమీర పచ్చడి చేసేటప్పుడు కొత్తిమీర అనేది ఎక్కువ ఉండాలి, అలాగే టమాటా అనేది తక్కువ ఉండాలి. అలాగే ఇది వింటర్ సీజన్లో ఎక్కువ దొరుకుతుంది కాబట్టి ఇలా పచ్చడిని చేసుకుని టేస్టీగా ఈజీగా ఇది అన్నం, ఇడ్లీ, దోశలోకి తినేవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. ఇది హెల్త్కి మంచిది కాబట్టి ఎవరైనా సరే తినొచ్చు.